మిత్రులందరికీ జై భీమ్, లాల్ సలాం. సోదరులారా, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పడి వంద సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా ఈ దేశం యొక్క సెక్యులర్ కంట్రీని, ఒక లౌకిక ప్రజాస్వామిక విలువలు కలిగినటువంటి భారత రాజ్యాంగాన్ని ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాకు అనుకూలంగా ఇది లేదు కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కంప్లీట్గా రద్దు చేయాలని, తమ యొక్క రాజ్యాంగమైనటువంటి ప్రాచీన భారత రాజ్యాంగం మాది, అదే మా మనుస్మృతి, అదే మా రాజ్యాంగం అని చెబుతున్నటువంటి వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా లేకుండా చేయాలనేటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. పలు సందర్భాల్లో రాజ్యాంగాన్ని సమీక్షించాలని, రాజ్యాంగాన్ని రద్దు చేయాలని, రాజ్యాంగంలో కొన్ని సవరణలు తేవాలనేటువంటి పద్ధతులలో అనేక సందర్భాల్లో ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి నేతలు వ్యాఖ్యానించారు. ఇటీవలి కాలంలో గత ఐదారు రోజుల క్రిందట ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి దత్తా దత్తాత్రేయ హోసబలే అనేటువంటి వ్యక్తి ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగంలో సెక్యులర్, సోషలిజం అనేటువంటి పదాలు అంబేద్కర్ రాజ్యాంగం రాసినటువంటి తొలి ప్రతిలో అవి లేవు. మధ్యలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా వాటిని చేర్చారు. కాబట్టి వాటిని తొలగించాలి అనేటువంటి మాట ఆయన చెప్పారు. కానీ ఇప్పటికీ భారత రాజ్యాంగం నూట ఆరు నూట ఆరు సార్లు సవరణ గురైంది. కానీ ఎప్పుడు సవరణ జరిగినా లేకని ఈ దేశం యొక్క ఆధునికతకు, ఈ దేశం యొక్క ముందడుగుకు ఉపయోగపడేటువంటి సవరణను ఎవరు దాన్ని వ్యతిరేకించరు. కానీ వీళ్ళు చెబుతున్న మాటలు ఏమిటి? సోషలిజం, సెక్యులరిజం అంటానికి ఉండా ఉండటానికి వీల్లేదు ఆ పదాలని చెప్పేసి చెబుతున్నారు. ఈ దేశమే సెక్యులర్ కంట్రీ. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం మీద దండయాత్ర చేసినప్పుడు రెండు వందల సంవత్సరాల కాలం పాటు పోరాటం నడిపిన దాంట్లో అనేక కులాలు, అనేక మతాలు, అనేక ప్రాంతాలు, అనేక భాషలకు సంబంధించినటువంటి వాళ్ళు దేశ సమైక్యత కోసం కలిసికట్టుగా నిలబడ్డటువంటి స్ఫూర్తి స్వాతంత్రోద్యమంలో ఉంది. ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, అనేక మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు హిందువులతో కలిసి పోరాటంలో ఉన్నారు. కాబట్టి ఇది సెక్యులర్ కంట్రీ. అప్పటికే పుట్టినటువంటి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టినటువంటి ఆర్ఎస్ఎస్ ఈ దేశ స్వాతంత్ర పోరాటంతో సంబంధం లేకుండా ఉండటమే కాదు, బ్రిటిష్ వాళ్లకు సహాయపడే విధంగా, బ్రిటిష్ వాళ్ళ అడుగులకు మడుగులొత్తే విధంగా దేశమంతను బ్రిటిష్ వాళ్ళతో పోట్లాడుతూ ఉంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకు అండగా నిలబడ్డారు. ఈరోజు దేశభక్తులం అని చెబుతున్నటువంటి వాళ్ళు దేశ ప్రజలందరికీ ద్రోహం చేసే విధంగా బ్రిటిష్ వాళ్ళకు అండగా నిలబడ్డారు. దేశ ప్రజలందరికీ బ్రిటిష్ వాళ్ళు శత్రువు అయితే బ్రిటిష్ వాళ్ళే వాళ్ళకు మిత్రులుగా ఉన్నారంటే వాళ్ళు దేశ ద్రోహులుగా దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని అప్పుడే రాజ్యాంగం రాయబడ్డటువంటి కాలంలోనే పుట్టినటువంటి ఆర్ఎస్ఎస్ ఈ రాజ్యాంగం మాది కాదు, ఇది బ్రిటిష్ కాలం ఇంగ్లాండ్ నుంచి, అమెరికా నుంచి, సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాల నుంచి అరువు తెచ్చుకున్నటువంటి రాజ్యాంగం ఇది. ఇది మా రాజ్యాంగమే కాదు, మాకు మొదటి నుంచి ఉన్నటువంటి రాజ్యాంగమే మా రాజ్యాంగం, అది మనుధర్మశాస్త్రమే మా రాజ్యాంగం అని చెప్పినటువంటి వాళ్ళు.
కానీ వాస్తవాలు ఏమిటి? నలభై రెండో రాజ్యాంగ సవరణ అంబేద్కర్ అప్పుడు ఎందుకు పెట్టలేదు ఈ పాయింట్స్ అంటే, ఈ రాజ్యాంగమే ఒక సమానత్వాన్ని కోరుతున్నది. మనందరికీ తెలుసు, రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు సమానత్వాన్ని బోధించే ఆర్టికల్స్ ఉన్నాయి. సోషలిజం అంటే సమానత్వం, సోషలిజం అంటే పనికి తగిన వేతనం ఇవ్వటం, సోషలిజం అంటే అందరినీ సమానంగా చూడటం, సోషలిజం అంటే జాతీయ మొత్తం సంపదంతా జాతీయంగా ఉండటం అని కోరుకోవటం, ప్రజల చేతుల్లోకి ప్రజల వనరులన్నీ ప్రజల చేతుల్లో ఉండాలని కోరుకోవటం. అవంతా ఈ రాజ్యాంగంలోనే ఉన్నాయి అంతర్భాగంగా. మళ్ళీ చెప్పకున్నా ఏం లేదనేటువంటిది అంబేద్కర్ యొక్క భావన. అందుకనే చట్టం ముందు అందరూ సమానులేనన్నా, ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు స్పష్టంగా మతం వ్యక్తిగత స్వేచ్ఛగా ఉండాలన్నా, మత సంస్థలు పెట్టుకోవాలన్నా, మత ప్రచారం చేయాలన్నా, అంటే ఈ దేశంలో అన్ని మతాలకు సమానమైనటువంటి ఒక గౌరవాన్ని ఇవ్వాలనేటువంటిది ఆయన కోరిందాన్ని. అట్లాగే మతం పేరుతో రాజకీయం చేయకూడదని, మతాన్ని పరిపాలనలోకి తీసుకురావద్దని, దేవునితో పేరుతో రాజకీయం చేయొద్దని, దేవుణ్ణి రాజ్య పరిపాలనలోకి తీసుకురావద్దని కదా అంబేద్కర్ చెప్పింది. అంటే నీకు ఇటు ఒకవైపున సోషలిజం, మరొక వైపు సెక్యులరిజం ఉంది. ఈ ఈ భావాల యొక్క అంతర్లీనంగా రాజ్యాంగంలో దాగి ఉన్నాయి. రాజ్యాంగ మూలాల్లోనే సోషలిజం ఉంది, రాజ్యాంగ మూలాల్లోనే సెక్యులరిజం ఉంది. వీటన్నిటిని పక్కదోవ పట్టించే విధంగా ఇటీవల ఇవి చర్చ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకి జీఎస్టీ తీసుకురావాలనుకున్నారనుకో, జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడానికి, ఒక రాష్ట్రం యొక్క స్వయం స్వయం ప్రతిపత్తిని నాశనం చేయడానికి మీరు రాజ్యాంగ సవరణ చేశారే. ఈ దేశాన్ని ఐక్యంగా నిలబెట్టడానికి, దేశంలో పేద పెద్ద తేడా లేకుండా, ధనికులు పేదలు తేడా లేనటువంటి ఒక సమున్నత లక్ష్యం కోసం చేరుకోవడానికి సోషలిజం అని పెడితే మీకు వచ్చిన అభ్యంతరం ఏంటి? అంటే పేదలు పేదలుగానే ఉండాలి, నిమ్న కులాలు నిమ్న కులాలుగానే ఉండాలి, అంటరానితనం ఉండాలి, కులవివక్ష ఉండాలి, మనుషులు సాటి మనిషి మనిషిగా చూడకూడదు అనే సిద్ధాంతానికి మూల పురుషులు ఆర్ఎస్ఎస్, బీజేపీ. ఆర్ఎస్ఎస్ ఆ మాటలు మాట్లాడితే బీజేపీ దాన్ని బలపరిచింది. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? దేశంలో మత కలహాలు జరగాలని కోరుకుంటుంది ఆర్ఎస్ఎస్, బీజేపీ. దేశం మత ఉన్మాదంతో రగిలిపోవాలి, మనుషుల మానవ మృగాలన్నీ చెల్లాచెదరై పడిపోతే ఫాసిజం వస్తుంది, బూడిద మిగిలాల దేశంలో. మతం పేరుతో మనుషులు ఎంతమంది చనిపోయినా పర్వాలేదని కోరుకునేటువంటి పార్టీ బీజేపీ, ఆర్ఎస్ఎస్. కాబట్టి ఇటీవల దత్తాత్రేయ హోసలే మాట్లాడినటువంటి మాటలు దేశంలో ఒక వివాదాస్పదమే కాదు, ఓన్లీ కేవలం సోషలిజం సెక్యులర్ పాయింట్లతో ఆగిపోయేటువంటి సిద్ధాంతం కాదు వాళ్ళది, వాళ్ళ పార్టీ అది కాదు. మొత్తం రాజ్యాంగమే డైరెక్ట్ రద్దు చేస్తా అంటే దేశంలో తీవ్రమైనటువంటి ప్రతిఘటన వస్తుంది. రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటే తీవ్రమైన ప్రతిఘటన వస్తుంది. కాబట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి మూల స్తంభాలని పెకిలియాలి, వాళ్ళ ఉద్దేశం అది. అందుకని రాజ్యాంగానికి మూల స్తంభాలు ఉన్నటువంటి పాయింట్స్ అన్నింటిని ఒక్కొక్కటిని పీకేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు, ప్రశ్నించే వాళ్ళ మీద అందరి మీద కేసులు పెడుతున్నారు. మనం చూస్తూ ఉన్నాం, ఊపా కేసులు పెడుతున్నారు, నాసా కేసులు పెడుతున్నారు, రాజ్యాంగ ద్రోహి రాజ్య ద్రోహం కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం. అనేక మంది మేధావుల్ని పొట్టన పెట్టుకున్న చూసినాం. అట్లాగే సెక్యులరిజం, ఈరోజు లౌకికతత్వం, లౌకికతత్వం అంటే అన్ని మతాల్ని సమానంగా చూడటం అనే పాయింటే కాదు. మతానికి రాజ్యానికి సంబంధం లేకుండా చూడటం అనేటువంటిది లౌకికతత్వం. దాన్ని ఇప్పుడు మొత్తం చెడిపేస్తున్నారు. ఇటీవల బీజేపీ గవర్నమెంట్ చూసాం మనం. మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఆవు మూత్రంతో అన్ని ప్రభుత్వ ఆఫీసులు కడగాలని నిర్ణయం చేసింది. ఇది ఎంతటి అవివేకం, ఇది ఎంత ఛాందసత్వం, ఇది ఎంత మూఢత్వం. మూఢత్వాన్ని ఒక సైంటిఫిక్ టెంపర్ డెవలప్ చేయాలి. ఆర్టికల్ టూ ఫిఫ్టీ టూలో చాలా స్పష్టంగా భారత రాజ్యాంగం పేర్కొంటుంది, ప్రతి మనిషి శాస్త్రీయ దృక్పథంతో డెవలప్ కావాలని చెప్తుంటే మీరు చేస్తున్నటువంటి కుట్ర ఏమిటి? ఇప్పుడు ప్రతి మనిషిని ఛాందసవాదిగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మీరు. ప్రత ప్రతి మనిషిని మూఢత్వవాదిగా మార్చేటువంటి పని చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని సెక్యులరిజాన్ని నాశనం చేస్తున్నారు, దేశ రాష్ట్ర సంబంధాలని నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర సంబంధం, సామాజిక న్యాయం అయితే సమాధి చేయబడుతుంది, అసలు కంప్లీట్గా లేకుండా పోతుంది. పబ్లిక్ సెక్టార్ అంతా ప్రైవేట్ పరం అవుతున్నటువంటి పరిస్థితులలో రిజర్వేషన్స్ లేవు. అందుకని ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల గురించి కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు అనేక మంది మాట్లాడుతున్నారు, కానీ బీజేపీ సపోర్ట్ చేయట్లేదు. అందుకని దేశంలో సామాజిక న్యాయానికి కూడా బీజేపీ వ్యతిరేకంగా ఉంటుంది. దాడులు, దౌర్జన్యాలు దళితుల మీద, మహిళల మీద, ఆదివాసీల మీద ఇట్లా జరుగుతున్నటువంటి అన్యాయాలు చూస్తూ ఉంటే భారత రాజ్యాంగాన్ని కంప్లీట్గా రద్దు చేసే దిశగా ఆర్ఎస్ఎస్ బీజేపీ అడుగులేస్తుంది. అందుకని రాజ్యాంగాన్ని రక్షించుకోవటమే ఈరోజు దేశభక్తి. దేశభక్తి అంటే పేపర్ల మీద గీసిన బొమ్మల్ని మొక్కటం దేశభక్తి కాదు. దేశభక్తి అంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవటం దేశభక్తి. ఇటువైపున యువతరం ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాను.